ఇదిగోండి మా వాళ్ళకి భోజనం కూడా వడ్డించేస్తున్నాను, కంచాలో పెట్టేస్తున్నాను. రైస్ చూసారు కదా ఎలా వచ్చింది.
వర్షం పడుతుంది కదమ్మా, ఫుడ్ ఏం ప్లాన్ చేస్తున్నావు?
నేనా డాడీ చికెన్ తీసుకొచ్చారు నిన్న, అయితే కొద్దిగా చేసి మిగతా దుమ్ములు లాంటివి అవి ఉంచేసాను. మెత్తని ముక్కలు అవి తోటి చేసేసుకున్నాక కర్రీ అది వండేసిన తర్వాత కొన్ని రెక్క ముక్కలు అవి ఉన్నాయి. సరే అని చెప్పేసి కొంచెం చికెన్ ముక్కలు కూడా ఉన్నాయిలే, మామూలుగా బిర్యానీ వేసేస్తున్నాను. అసలు అయితే నేను వీడియో అయితే దీని గురించి కాదండి, మీకు రెడీమేడ్గా టిఫిన్ ఉప్మాలు అవి ఎలా చేసి పెట్టాను, అలాగే ఇడ్లీ పిండితో ఇడ్లీ మాట రాగులతోటి రాగి నూక చేసుకుని ఇంట్లోనే రాగి ఇడ్లీలు చక్కగా ముందు నైట్ మనం ప్రిపేర్ చేసేసుకుని వేసేసుకోవడమే. నేను ఇది మామూలుగా ఇంక ఇంట్లో చికెన్ ఉంది కాబట్టి కొద్దిగా బిర్యానీ కింద వేసేద్దాం, త్వరగా అయిపోతుంది, వంట ఫినిష్ అయిపోద్ది. ఇంకా కర్రీస్ ఏం పెట్టుకోవట్లేదు అనమాట, బిర్యానీ చేసేసుకుంటే చాలు అనిపించింది. కొద్దిగా నెయ్యి అయితే వేసుకుంటానండి నేను, అంటే ఇలా వంపేస్తున్నాను అనుకోకండి, ఫ్రిడ్జ్లో పెట్టాను, కొంచెం గడ్డ కట్టింది అనమాట. అది కొంచెం పైన తీసానమాట గడ్డతోటి, ఎంతో పడలేదు దగ్గర చూపించినానా. అయితే నేను ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నానండి, కొర్రలు మీకు తెలుసు కదా, కొర్రలు కానీ రాగులు కానీ ఇడ్లీ పిండి ముందు అంటే అప్పటికప్పుడు కూడా రుబ్బుకోవచ్చు కొర్రలు నానబెట్టుకుని. నేనైతే ఇంక ఇడ్లీ వేసుకోవడానికి బాగుంటుంది, ముందు నైట్కి అంత కలిపేసి పక్కన పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది కదా. ఎర్లీ మార్నింగ్ కొంచెం ఎంత కావాలంటే అంతే పిండి కలుపుకోవచ్చు. మళ్ళీ మన గ్రైండర్లో పిండి అంతా రుబ్బి అది ఫ్రిడ్జ్లో కూడా ఇది కూడా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పిండి కలిపేసినాక ఏమైనా మిగిలితేనే ఫ్రిడ్జ్లోంచి మళ్ళీ కొద్దిగా పిండి తీసుకోవడం, ఈ ప్రాసెస్ అంతా ఎందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే రాగులు మినప గుళ్ళు పొడి చేసేసుకుని పక్కన పెట్టుకుందాం అనుకుంటున్నాను. మీకు చూపిస్తాను నేను ఇప్పుడు అది ఎంత కొలత ఏంటనేది. ఇదిగోండి బిర్యానీ వేసేద్దామని బిర్యానీ సామాన్లు అన్నీ కూడా వేస్తున్నాను అనమాట. మిరియాలు, స్టార్ ఫ్లవరు, దాల్చిన చెక్క, జా సాజీరా, అలాగే లవంగాలు, యాలక్కాయలు ఇవన్నీ కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేస్తున్నప్పుడు కొద్దిగా పాల మీగడ మీద మిరియాలు పడ్డాయన్నమాట. ఇదిగోండి తాలింపు చూసారు కదా, ఇవి ఎక్కువ మాడనివ్వకుండానే కొంచెం మళ్ళీ మాడితే టేస్ట్ మారిపోతుంది ఫ్లేవర్ అయితేనే. నేను ఇవి వేగిన తర్వాత ఇంకా బిర్యానీ వేసేసుకుంటాను. చికెన్ కొద్దిగా ఉంది కాబట్టి డైరెక్ట్ చికెన్ వేసేసి రైస్ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి రైస్ రైస్ చూడండి. అలాగే చికెన్ కూడా ఉడకబెట్టేసి ఉంచుకున్నాను అనమాట. ఉప్పు కారం అది వేసుకుని లైట్గా ఉడకబెట్టేసి పక్కన ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాను, పచ్చి మాసం స్టోర్ చేసుకోకుండా. అది ఏగుతూ ఉంటుందండి. ఒకసారి గట్టితో అటు ఇటు తిప్పుదాము.
ఇదిగోండి చూపించినాను. ఒక రెండు టమాటాలు వేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు. ఇవి కొంచెం దోరగా వేగాలి. ఇదిగోండి మీకు అగారో వాళ్ళది మిక్సర్ తెలుసు కదండి, మిక్సర్ గ్రైండర్ అన్నమాట. ఇది త్రీ జార్స్ వస్తాయండి, టూ ఇయర్స్ వారంటీ కూడా ఉంది. నేనైతే మిక్సీ వాడుతున్నానండి, చాలా బాగా స్పీడ్గానే అవుతున్నాయి పనులు దీంట్లో. ఇప్పుడు నేను దీంట్లోనే ఇది ఆడేసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఈజీగా ఉంటుందండి, అంటే పిండి ఆడేసిన తర్వాత కొలత ప్రకారంగా కలుపుకుంటే సరిపోతుంది. సో గ్లాస్కి రెండు గ్లాసులు నూక రాగులు మనం వేసుకుంటే మంచిది మాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, మిక్సీ అయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఒక పక్కన ఇవి దోరగా వేగుతున్నాయి. నా వంట ఇలాగే ఉంటుంది అన్నమాట అప్పుడప్పుడు. ఇదిగోండి చాలు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఉన్నాయి కదా, అవి జల్లించేసుకుంటే కొంచెం పైకి రాగులు కదా వచ్చేస్తాయి, లేకపోతే కొంచెం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇంకొక దెబ్బ పెడదాం ఉండండి. ఇదిగోండి ముక్క ముక్కల కింద మనకి ఇలా పట్టేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి విజిల్ పెట్టేసాను. నాకు ఎక్కువ ఏదైనా ఇంట్లో ఎక్కువ పని ఉంది ఆ రోజు అనుకుంటే కనుక ఇలా సింపుల్గా కూరలు రెసిపీలు కాకుండా ఇదిగోండి బిర్యానీ చేసేస్తాను. లేదంటే ఉంటే చికెన్ ఇంట్లో ఉంది కాబట్టి ఇంక ఇలా సింపుల్గా చేసేస్తూ ఉంటాను. ఇదిగోండి రవ్వ కూడా రెడీ అవుతుందన్నమాట. అక్కడక్కడ కొంచెం ఉన్నాయి రాగులైతే, కొంచెం పై పైన ఇలా జల్లిస్తే వస్తుంది, పైకి వస్తాయి అన్నమాట. ఇవి కొంచెం చాట్లో అవి వేసుకుంటే మనకి ఇవి దొల్లుతాయి కదండి, గుళ్ళు కదా చిన్న చిన్నగా ఉంటాయి కదా. మిగతాదంతా చెక్క ముక్క కిందే ఉంది. గుళ్ళు కింద ఉన్నా కూడా పర్వాలేదు, నష్టమేమి ఉండదు. కానీ అయినా మీకు కూడా డౌట్ ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. మనం ఇన్స్టెంట్ గా చేసుకోవచ్చు అండి. ఇది మినపగుళ్ళు కూడా తెప్పించాను, డబల్ హార్ట్స్ మినపగుళ్ళు తెప్పించాను. అది మినపిండి ఎక్కువ ఉరుము అవుతుంది కాబట్టి ఆ పిండి వాడితే నాకు అట్లు చాలా టేస్ట్ అనిపించింది దోశలు అయ్యి. మళ్ళీ సెకండ్ టైం వేరే మినపగుళ్ళు తెప్పించాను కానీ నాకు అంత టేస్ట్ అనిపించలేదు. కాబట్టి మీకు కూడా అనిపించకపోవచ్చు ఏ సాయి మినపగుళ్ళు ఉన్నాయి కదండి. కానీ నేను డబల్ హార్ట్స్ మినపగుళ్ళు వాడడం వల్ల ఏంటో తెలియదు, ఇది బ్రాండ్ ప్రమోషన్ ఏమీ కాదు, మామూలుగా చెప్తున్నాను మీకు. అది మట్టి కొంచెం మినప్పిండి ఎక్కువ ఉండడం వల్ల ఏంటో మంచి టేస్ట్ వచ్చింది. నేను అందుకని మినపగుళ్ళు కూడా ఇప్పుడు మినపగుళ్ళు కూడా డబల్ హార్ట్స్ మినపగుళ్ళు తీసుకున్నాను, కేజీ ప్యాకెట్ తీసుకున్నాను. వీటికైతేనే చూస్తాను కొలత కొలిసి మీకు ఎలాగన్నది చెప్తాను. ఓ పక్కన మబ్బు మూసేసింది, వర్షం పొద్దుడు కాసేపు పడింది, మళ్ళీ ఎండొచ్చింది, మళ్ళీ మబ్బు మూసేసింది, గుమాయించేస్తుందండి. ఇదిగోండి కొర్రలు కూడా ఆడుకుంటున్నానండి. కొర్రలు కూడా తెలుసు కదా, రక్తనాళాలకు అది మంచిది అంటారు. అయితే ఇప్పుడు కొర్రలు ఆడుతున్నాను అనమాట చెక్క ముక్క కింద ఈ మిక్సీలోనే.
ఇంకా మినపగుళ్ళు కూడా ఆడుకోవచ్చు, కానీ ఎందుకో మిల్లికాడికి పంపిస్తే కొంచెం గుల్లగా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతేనే. కాబట్టి మిల్లికి పంపించేస్తాను పిల్లల చేత. ఒక రెండు కేజీలు డబల్ హార్ట్స్ మినపగుళ్ళు పంపించేసి పిండి అయిన తర్వాత మీకు కొలతల్లో పక్కాగా చూపిస్తాను. ఆయనేమో బయటకు వెళ్ళాలండి, నేనేమో హడావడి వంటమాట, లేట్ అయిపోయింది కొంచెం. బిర్యానీ అయిపోయింది చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. కొంచెం కారం అది వేసానండి, ఇంకా కర్రీ అది చేయట్లేదు కదా అని. రైతా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం. పెరుగు ఉంటుంది, ఉత్తి పెరుగు కూడా అప్పుడప్పుడు పెడుతుంటాను. పెరుగు కూడా అలా తింటూ ఉంటారు, పక్కన పెట్టుకుని కొంచెం నంజుకుని తింటారు అనమాట. లేదంటే రైతా చేస్తాను. కానీ చూడండి బాగా వచ్చేస్తుంది కదా, రైస్ అయితే కుక్ అయిపోయింది చూసారు కదా. మా ఇంట్లో బిర్యానీ అయిపోయింది. ఇంకా మినపగుళ్ళు ఇంకా అది మిల్లికి పంపించేసి పిండి ఆడించేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ లోపల మేము లంచ్ అయితే చేసేస్తాము. మీకు ఎలా అనిపిస్తుంది, యూస్ఫుల్ అవుతుందా అన్నది నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్లో రాయండి, మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. అయితే ఇప్పుడైతే ఇంకా బిర్యానీ అయిపోయింది, తిరిగేద్దామా ఒకసారి. ఇదిగోండి బిర్యానీ అయితే భలే ఉంది. ఇంకా నేను వాళ్ళకి వడ్డించేయడమే మాట. ఇదిగోండి మా వాళ్ళకి భోజనం కూడా వడ్డించేస్తున్నాను, కంచాలో పెట్టేస్తున్నాను. రైస్ చూసారు కదా ఎలా వచ్చింది. ఇంకైతే మేము ఈరోజు లంచ్ అయితే ఇలా చేసుకున్నాం. మీరేం చేస్తున్నారు అన్నది నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. ఇదిగోండి ఇంకా మిల్లి దగ్గరికి పంపించేసి డబల్ హార్స్ మినపగుళ్ళు ఆడించేసాను, పంపించానమాట పిల్లల్ని. అయితే ఇప్పుడు నేను రెండు సాల్లు తీసుకుంటున్నాను. ఇక్కడ రాగి రవ్వ రెండు సాల్లు తీసుకుంటున్నాను. రెండు సాళ్ళ సగం అంటే ఒక రెండు గ్లా ఒక గ్లాసు మినప పిండికి రెండు గ్లాసుల నర, ఇంకో గ్లాసులో సగం అంత తీసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు మినప్పిండికి రెండు గ్లాసుల నర రాగులు రవ్వ కింద చేసుకున్నాం కదా, అది వేసుకోవాలన్నమాట. అలా క్వాంటిటీలో లెక్క పెట్టుకుని మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి మినప్పిండి, ఇంక ఇదేం జల్లించక్కర్లేదు మినపగుళ్ళు. ఇదిగోండి నిండా అలా నేను వేసేసుకుంటున్నాను. గ్లాస్కి రెండు గ్లాసులున్నర అన్నాను కదండి. అంటే మీరు రెండు గ్లాసులున్నారంటే నూక కొంచెం రాగుల నూక ఎక్కువ కావాలి అనుకుంటే అలా వేసుకోండి, లేదనుకుంటే గ్లాస్కి రెండు గ్లాసులు పోసుకున్నా సరిపోతుంది నూక. ఇప్పుడు నేను రెండు గ్లాసులు పిండి వేసాను కదా, ఇదిగో చూడండి.
మీరు తినే టేస్ట్ని బట్టి కొంచెం అటు ఇటుగా, అంటే అర గ్లాస్ వేసుకోవడం వేసుకోకపోవడం అనేది మీ ఇష్టం అన్నమాట. లేదనుకోండి రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులున్నర వేసుకున్నా కూడా, అలా వేసుకున్నా కూడా పర్వాలేదు, మీ ఇష్టం అన్నమాట. మినప్పిండి, రాగుల పిండి, రాగుల రవ్వ, రవ్వ కింద చేసినా కొంచెం పిండి అటు ఇటు అవుతుంది కదండి. ఇప్పుడు రవ్వ కూడా మీకు స్టోర్లో దొరికేస్తుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం ఇడ్లీ చేసుకోవాలి, ఈజీగా అయిపోవాలి అనుకునే వాళ్ళకి ఇది యూస్ఫుల్ అవుతుందండి. అందుకే కొన్ని కొన్ని మీకు చూపిస్తూ ఉంటాను, నేను నేను చేసుకుంటూ ఉంటాను, ఈజీగా అయిపోతుంది అన్నమాట. నైట్ మనం కలిపేసుకుని కొంచెం వాటర్ వేసుకుని కానీ పెరుగేసి కానీ కలుపుకున్నా కూడా, పెరుగు కన్నా వాటర్ వేసి కలుపుకుంటే చక్కగా మనకి నైట్ అంతా ఓవర్ నైట్ అంతా నానుంటుంది. ఎండాకాలం అయితే ఒక ఫోర్ అవర్స్ నానితే సరిపోతుందండి. తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మళ్ళాడు వేసుకోవచ్చు. ఇంకొక అర గ్లాస్ పిండేస్తున్నాను. నేను ఇందాక వేసేటప్పుడు కొంచెం గుల్ల గుల్లగా గ్లాస్ ఫుల్ అవ్వలేదన్నమాట పిండి కదా, అందుకని కొంచెం వేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, ఒకవేళ మనకి రెండు గ్లాసులే చాలు అనుకుంటే కనుక మీకు అప్పుడు ఇంకా వే అంటే రెండు గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది గ్లాస్కి. మీకు అర్థమైందండి నేను చెప్పిన లెక్క? గ్లాస్కి రెండు గ్లాసులు నూక వేసుకుంటే సరిపోతుంది, లేదంటే రెండు గ్లాసులున్నర కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అన్నమాట. చూసారు కదా, రెడీ అయిపోయింది ఇది. నెక్స్ట్ ఇది ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేస్తాను. దీన్ని బట్టి మినపగుళ్ళు వేసేసుకుంటాను, మినప్పిండి. ఇదిగోండి ఇంకో గ్లాస్ అయింది, ఇంకొక గ్లాస్ అయింది అయింది కాబట్టి ఇంకొక గ్లాసు వేసేసుకుంటున్నాను. రెండు గ్లాసులకి ఒక గ్లాస్ వేసుకోండి సరిపోతుంది. ఇంకా అర గ్లాస్ కూడా మీరు నూక రాగుల నూక వేసుకోక్కర్లేదు. చక్కగా అప్పుడు మనకి మీకు మినప్పిండి ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం అటు ఇటు అయినా ఒక అరసాలు అటు అంటే ఒక గ్లాస్ అర గ్లాస్ అటు ఇటు అయినా కూడా పర్వాలేదు అనమాట. మీకు కొలతలు బాగానే కరెక్ట్గానే చెప్పాను అనుకుంటున్నాను. అంటే మినప్పిండి ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే ఒక అర గ్లాస్ ఎక్స్ట్రా వేసుకున్నా పర్వాలేదండి. ఒక అటు ఇటు తక్కువ అయితే మనకి ఇడ్లీ తినే ఫ్లేవరు అంటే ఆ ఇడ్లీ తినే టేస్ట్ మనకి తెలియదు కదా, కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బెస్ట్ అన్నమాట. అప్పుడు మీకు ఆ ఇడ్లీ తిన్న ఒక ఫీలింగ్ అనేది వస్తుంది అన్నమాట, ఇడ్లీ తిన్నామని ఆ ఫ్లేవర్ కూడా తెలుస్తుంది, మినపగుళ్ళు ఫ్లేవర్. ఇదిగోండి చూసారు కదా, నేను మొత్తం కలిపేసాను. నేను రాగులది మొత్తం ఎంతైతే ఆడుకున్నానో అది వేస్ట్ చేయకుండా ఇంకా మొత్తం కలిపేసుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు మీకు ఇంకోటి చూపించేది ఏంటంటే కొర్రలు. కొర్రలు కూడా నేను రెండేస్తున్నాను, ఒకటికి రెండే. చూడండి ఇంకొక గ్లాస్ కొర్రలు ఇడ్లీ కూడా కడిగేసుకొని మనం ఈ సమ్మర్లో ఎండబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి మినప్పిండి కదా, చూసారు కదా, ఇది ఒక గ్లాస్ వేసుకున్నాను. చూద్దాం, ఇది కూడా కలిపేసుకుందాం. ఇది రెండు గ్లాసులే నూక కింద వేసుకున్నాను, ఒక గ్లాస్ ఏమో మినప్పిండి వేసాను. ఇదిగోండి చూపించినా దగ్గరికి. ఇవి ఇంకొక రోజు మీకు వండి నేను ఎలా కలిపాను ఏంటనేది నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీకు చూపిస్తాను. టేస్ట్ ఎలా ఉంది, ఇడ్లీ స్ట్రక్చర్ ఎలా ఉంది, అదంతా కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చూసారు కదా, గ్లాస్కి రెండు గ్లాసులు అంటే మీకు చూడండి బాగానే అయిపోయింది కదా. అయితే కలుపుకునేటప్పుడు డైరెక్ట్ ఇలా కలుపుకుని ఇడ్లీ వేసేసుకున్నా పర్వాలేదు, ఒక గుప్పుడు ఇడ్లీని ఒక కలుపుకుని, లేదు ఇడ్లీని ఒక వద్దు అవాయిడ్ చేద్దాం అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే, అటుకులు తెలుసు కదండి, ఎంత ఒక చిన్న గ్లాస్ అటుకులు మిక్సీ పట్టేసుకుని, కడిగేసిన వాటిని మిక్సీ పట్టేసుకుని పిండిలో మీరు కలుపుకున్న పిండిలో కలిపేసుకుని ఉంచుకుంటే చక్కగా ఇడ్లీ స్మూత్గా చాలా బాగా వస్తుంది. మొత్తం నాకు నాలుగు గ్లాసులు నూకొచ్చిందండి. కేజీ కొర్రలు తెప్పిస్తే నాలుగు గ్లాసులు మనకి, అంటే ఇది సోల అంటాము, సోల కన్నా కొంచెం పెద్దదే ఉంటుందన్నమాట. నాలుగు గ్లాసులు వచ్చిందండి. నాలుగు గ్లాసులకి కొంచెం ఇంకొంచెం వేసుకుంటున్నాను అనమాట, కొద్దిగా మిగిలిందండి. ఇది కలిపేసుకుందాం. కొర్రలు దోశలు కూడా చాలా బాగుంటాయండి. నేను వేస్తూ ఉంటాను, ఫస్ట్లో మన ఛానల్లో కూడా ఉంది చూడండి. మంచిగా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఈ సిరిధాన్యాలు అనేవి మనం తీసుకుంటే మన బాడీకి కణ అంటే నరాలు వీక్నెస్ ఉన్న వాళ్ళకి అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. రక్తనాళాలు అన్నీ కరెక్ట్గా జ ఉంటుంది అన్నమాట. అంటే లాంగ్ టైము వాడాలండి, ఏదో ఒకసారి తిన్నాము రెండు సార్లు తిన్నాము అనుకునేలా కాకుండా ఒక రెండు సంవత్సరాలైనా రెగ్యులర్గా ఆహారంలో ఇవి తీసుకుంటే దీని జావ, కొర్రల జావ కూడా బాగుంటుంది. తప్పకుండా మీరు చూడండి, చక్కగా కుండలో కాసి జావ కాసుకుని మళ్ళాడి తింటే చాలా మంచిది. కదరవల్లి గారు చాలా చెప్తూ ఉంటారు కదా అసలు కొర్రల గురించి, అరికలు, అడ్డకూరలు, సాములు ఇవన్నీ కూడా మంచి అండి. నేను వీలున్నప్పుడల్లా వాడతాను, నేను కంటిన్యూ చేయాలి. ఇదిగో వీడియోస్ కోసం ఏదో ఒకటి చేస్తూ ఉంటాను కదా, అలా నా నేను చేసుకుని కొంచెం అటు ఇటు అవుతున్నాయి అన్నమాట. ఆరోగ్యమైన ఆహారం తీసుకోవాలి అనుకున్నప్పుడు హెల్త్ అది చాలా బాగా ఉంటుందండి కొర్రలు తీసుకోవడం వల్ల. ఏజ్ థర్టీ ప్లస్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరు కొర్రలు అవి తీసుకుంటే చాలా హెల్తీగా ఉంటారు. అలాగే షుగర్ కానీ డయాబెటీస్ కానీ అన్నీ కూడా కంట్రోల్లో ఉంటుంది. మనం టేస్టీగా చేసేసుకోవచ్చు ఇవి కూడా. కొర్రలు అవి టేస్ట్ లేవు అనుకుంటాం కానీ నిజంగా ఈ కొర్రలతోటి మీరు కిచిడి చేసుకుని తినండి, అసలు వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. నేను చేసుకుని తింటూ ఉంటాను అప్పుడప్పుడు.
ఇదిగోండి ఇంకా కలిపేసుకున్నాను. ఇంకా మనకి ఒక గ్లాస్ మిగిలిందన్నమాట. మెత్తని పొడి కింద చేసిన వల్ల కొంచెం పౌడర్ ఎగురుతుంది. అయితే ఇందులో కొంచెం సగం సగం పైనే కలిపేసాను, సాల్ట్ ఎగస్ట్రా కలిపేసాను, ఇందులో కూడా కలిపేసుకుంటున్నాను. కొంచెం కావాలితే అంతగా మనం అటుకులు కూడా వేసుకుంటాం కాబట్టి ఇంక ఇలా వేసేసుకున్నాను. ఎక్కువైనా పర్వాలేదని ముందే చెప్పాను కదా మీకు. ఇదండి మా ఇంట్లో లంచ్ అయితే బిర్యానీ అలా చేసేసుకుని, ఇది కొంచెం పెద్ద ప్రాసెస్ కాబట్టి ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా నేను ఒక స్టీల్ డబ్బాలో కానీ ఒక గాజు జార్లో కానీ వేసేసుకుంటాను, ఇవి స్టోర్ చేసేసుకుంటాను. ఇంకోసారి ఇవి ఇవి ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు కూడా చూడాలనుకుంటారు కదా, ఈజీగా దూదిలా వచ్చినాయా రాలేదనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే కలిపేస్తున్నాను కాబట్టి ఇంకా స్టోర్ చేసుకుంటాను. మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.